గురూజీ డెబ్బై రెండు గంటల్లోనే ఫోన్లోనే అద్భుతమైన జ్యోతిష్య పరిష్కారం చూపిస్తారు. నమ్మండి నమ్మకపోండి, ఇది నిజం. శ్మశాన కాళి రుద్ర చౌడీదేవి ఆరాధకులు నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్ గురూజీ. మనిషి పుట్టుక నుండి చనిపోయే వరకు వచ్చే అన్ని క్లిష్టమైన సమస్యలకు పరిష్కారం ఇక్కడ లభిస్తుంది. విద్య, ఉద్యోగం, వ్యవహారం, స్త్రీ ప్రేమ, పెళ్లి, సంతానం, స్త్రీ పురుష వశీకరణం, భూవశం, భార్యాభర్తల కలహాలు, కోర్టు సమస్యలు, విడాకుల సమస్యలు, చేతబడి, అప్పుల బాధ, ఇంకా మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా డెబ్బై రెండు గంటల్లోనే శాశ్వత
శ్రీకృష్ణదేవరాయ ఛానల్ వారికి, భక్తి ఛానల్ వారికి మరియు ప్రేక్షకులకి నా హృదయపూర్వక నమస్కారాలు. ఓం శ్రీ గురుభ్యో నమః. ఉచ్ఛిష్ట మహాగణపతి దేవతాభ్యో నమః. ఆదిశంకరాచార్య దేవతాభ్యో నమః. కెఎస్ కృష్ణమూర్తి దేవతాభ్యో నమః. కెఎం సుబ్రహ్మణ్యం దేవతాభ్యో నమః. శ్రీ రామస్వామి దేవతాభ్యో నమః. సోమశేఖర శర్మనామ దేవతాభ్యో నమః. మాతృభ్యో నమః. పితృభ్యో నమః. సర్వేభ్యో నమః. ఇవాళ పన్నెండు రాసుల్లో రేపు పదిహేడవ తారీఖు గురు కర్కాటక రాశి ప్రవేశం సందర్భంగా మేషాదిగా మీనం వరకు ఉండే పన్నెండు రాసులకి ఏ విధమైన ఫలితాలు ఉండవచ్చు అనేటువంటి ఒక అంచనాన్ని మీ ముందుకు తీసుకొచ్చే ప్రయత్నం చేస్తున్నాను. తదుపరి వృశ్చిక రాశి. ఈ వృశ్చిక రాశికి ద్వితీయ పంచమాధిపతి గురువు. ఈయన నవమ స్థానంలో ఉన్నాడు. అంటే ద్వితీయము అంటే డబ్బు, కుటుంబము, వాక్కు, ఇవన్నీ కూడా చాలా జాగ్రత్తగా, కంట్రోలుగా, తొందరపాటు లేకుండా ఎంతో సౌమ్యంగా ఎవరైతే మాట్లాడుతూ ఉన్నారో వాళ్ళ సంసారాలన్నీ నూటికి నూరు పాళ్ళు సంతోషంగా ఉంటాయని ఖచ్చితంగా చెప్పచ్చు. ఎందుకనంటే దీనికి అంటే ఈ రెండో స్థానానికి ఐదో స్థానానికి సంబంధించినటువంటి గురువు గారు కర్కాటకంలో ఉచ్చస్థానం కాబట్టి ఈ వ్యక్తులకి ఈ సంవత్సరం ముఖ్యంగా వృశ్చిక రాశి వాళ్ళకి లేదా వృశ్చిక లగ్నం వాళ్ళకి మంచి పేరు ప్రఖ్యాతులు వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. ఇందులో కొంతమందికి ఉద్యోగస్తులకి ఫారిన్ ఛాన్స్ వచ్చేటువంటి అవకాశం కూడా కనపడుతుంది. వారి వారి ఇండివిజువల్ జాతకాలు చూస్తే తప్ప ఈ విషయాన్ని క్లుప్తంగా చెప్పడం అనేటువంటిది సాధ్యం కాదు. ఎవరు చెప్పినా కూడా నమ్మద్దు. ఎందుకంటే మీకు జరుగుతుందా లేదా అనేటువంటిది మీ యొక్క హారోస్కోప్ చూసి చెప్పాలి తప్ప ఏదో మనం మామూలుగా ఒక రాశి ఫలితాలు చెప్పినట్టుగా మనం చెప్పడానికి వీల్లేదు. కాబట్టి ఈ సంవత్సరం ఈ వృశ్చిక రాశి వాళ్ళకి వాళ్ళ యొక్క వాక్స్థానానికి కారకుడైనటువంటి గురువు ఉచ్చ కాబట్టి వీళ్ళ మీద వాళ్ళ యొక్క సుపీరియర్స్కి, అధికారులకి మంచి భావన ఏర్పడి, అరే వీడిని మనం ప్రమోట్ చేస్తే బాగుంటుంది, ఈ అబ్బాయి దగ్గర నుంచి లేదా ఈ అమ్మాయి దగ్గర నుంచి మిగతా వాళ్ళు కూడా కొంచెం నేర్చుకుంటారు, వాళ్ళు అభివృద్ధిలోకి వస్తారు అన్నటువంటి భావంతో వీళ్ళకి ప్రమోషన్ ఇవ్వాలి లేదు అనేటువంటి తీర్మానం చేసుకుని నెక్స్ట్ ఈ టూ థౌజండ్ ట్వంటీ సిక్స్లో ప్రమోషన్ వస్తుందని ఈ రాశి వారికి మనం చెప్పచ్చు. మనకి ముఖ్యంగా మొట్టమొదటిగా వృషభ రాశికి అష్టమ భావ సంబంధం వచ్చింది కాబట్టి అది కొంత ఇబ్బంది కలిగించేటువంటి కార్యక్రమం. అంటే వాళ్ళకి సమయం అలాంటిది. ఎప్పుడూ నా మాస్టర్ అంటే కాదండి, మీకు డిసెంబర్ ఇంచుమించు డిసెంబర్ దాకా ఈ ఇబ్బంది ఉండేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి అప్పటి వరకు కూడా మీరు శనికి దానం ఇవ్వడం, నువ్వులు, అలాగే శనగలు గురువుకు దానం ఇవ్వడం మీకు చేసినట్టయితే ఈ దోషం నుంచి చాలా వరకు మీకు నివృత్తి లభిస్తుంది. తర్వాత మీకు సింహరాశి వాళ్ళకి మనం చెప్పుకున్నాం, ఐదు పన్నెండు అని ఎప్పుడైతే వచ్చిందో ఇది కొంచెం కష్టకాలం వీరికి అని చెప్పినా మీరు ముఖ్యంగా సింహరాశి వాళ్ళు ఆదిత్య హృదయం, ఖడ్గమాలా స్తోత్రం చేస్తూ కుజుడికి రవికి గోధుమలు, తర్వాత కందులు దానం ఇస్తే కొంత ఉపశమనం జరుగుతుంది అనేటువంటి భావన మీకు తెలియజేస్తుంది. అలాగనే తదుపరి రాశి ధనుర్రాశి. ఒకటి నాలుగు అధిపతి అయినటువంటి గురువు అష్టమంలో ఉండడం అనేటువంటిది కొంచెం ఇబ్బందికరమైనప్పటికీ కొంతమందికి, అందరికీ ఉంటుందని చెప్పను నేను. ఈ అష్టమం అనేటువంటిది కొంతమందికి ఉంటే చతుర్థాది చతుర్థం అష్టమం కాబట్టి కొంత విద్యలో ఏదన్నా ఇబ్బందులు ఏర్పడేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి ముందరగానే మనం జాగ్రత్త పడి దానికి తగినటువంటి చర్యలు మనం తీసుకున్నట్టయితే మనం మంచి ప్రద ప్రగతిని పొందేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి అష్టమాన్ని మనం అలా అనుకోవడానికి లేదు. అష్టమం అనేటువంటిది సడన్ అన్ఎక్స్పెక్టెడ్ మనీ కూడా అష్టమం, అంటే అకస్మాత్ ధనం అనేటువంటిది మనకి చెప్పదగినటువంటి విషయం. ఇంకా ఇంకొక విషయం ఏమిటంటే మకర రాశి వాళ్ళకు కూడా మూడు పన్నెండు అంటే ఎక్కువ తిరుగుతూ ఉండడం, అంటే వాడు చెప్తారు త్రిపాది అని చెప్పి అంటూ ఉంటాము, అలాంటివి ఎక్కువ జరుగుతూ ఉంటాయి. ముఖ్యంగా వ్యాపారస్తులకి ఎక్కువగా ఈ పాపం ఈ సంవత్సరం ఎక్కువగా ఉంటుంది తిరగడం, మామూలు తిరగడం కంటే కూడా. కాబట్టి వీళ్ళు ప్లానింగ్ ఎక్కువ చేసుకుని మొత్తం అన్నిసార్లు వెళ్ళే కంటే తక్కువ సార్లు ఎక్కువ మనం వాటి నుంచి లాభం పొందేటువంటి అవకాశం ఎలా ఉంటుంది అనేటువంటి ప్లానింగ్ మనం వేసుకున్నట్టయితే మీకు అన్ని విధాలా మీకు ఉపయోగదాయకంగా ఉంటుందని నేను చెప్తున్నాను. అష్టమం I mean పన్నెండో భావం వచ్చింది కాబట్టి పన్నెండో భావం అంటేనేమో హాస్పిటలైజేషను ఇలాంటివి ఉండవండి. కొంతమంది ఏదైనా తప్పిదాలు చేసి వాళ్ళు ఇబ్బందిలో పడి జైలు పాలు అవ్వడం లేదా పోలీస్ స్టేషన్లో పెట్టడం అంటే వాళ్ళందరూ రిలీజ్ అయిపోతారు. వాళ్ళందరికీ బెయిల్ రావడం, రిలీజ్ అవ్వడం, ఒక్కొక్కటి ఒక్కొక్కటి కార్యక్రమాలు స్టార్ట్ అవుతాయి. తర్వాత రీఇన్స్టేట్ అనేటువంటిది కూడా నెక్స్ట్ ఇయర్ కల్లా అయిపోతుంది, ఎవరైతే ఉద్యోగం పోగొట్టుకున్నారో వాళ్ళు కూడా. ఈ విధంగా ఈ రాసులు ముఖ్యంగా పన్నెండు రాసులు, ఈ ముఖ్యమైనటువంటి రాసులకు మాత్రమే మనం చెప్పడం. కానీ అందరూ కూడా గురు చరిత్ర పారాయణం చేయడం పన్నెండు రాసుల వాళ్ళకి కూడా మంచిది. అంటే గురు బ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మం తస్మై శ్రీ గురవే నమః అన్నారు.